GO number 57 ని వెంటనే అమలు చేయాలి. 2003 డిఎస్సి ఉద్యోగులకు పాత పెన్షన్ విధానాన్ని రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయాలని కోరుతూ 2003 డిఎస్సి ఉపాధ్యాయుల ఫోరం ఆధ్వర్యంలో శుక్రవారం నెల్లూరు కలెక్టర్ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా డిఎస్సి ఉపాధ్యాయుల ఫోరం జిల్లా అధ్యక్షులు మాసా ప్రసాద్ మాట్లాడుతూ, ఎన్నికలలో ఇచ్చిన హామీలను ప్రభుత్వం వెంటనే అమలు చేయాలని, పాత పెన్షన్ విధానమైన మెమో జీవో నెంబర్ 57ను అమలు చేయాలని డిమాండ్ చేశారు. నెల్లూరు జిల్లాలో 1500 మంది ఉద్యోగులు వివిధ శాఖలలో ఉన్నారని, వారందరికీ పాత పెన్షన్ విధానాన్ని అమలు చేసి ఆదుకోవాలన్నారు. త్వరలో అమరావతిలో ఉపాధ్యాయుల ఫోరం ఆధ్వర్యంలో మహా ధర్నాను చేపట్టనున్నామన్నారు. ప్రభుత్వం మా డిమాండ్లను అమలు చేయకుంటే ఆందోళనలను ఉధృతం చేస్తామన్నారు. మా న్యాయమైన డిమాండ్లకు ఉపాధ్యాయులన్ని యూనియన్లు మద్దతు ఉందన్నారు. ఈ కార్యక్రమంలో కన్వీనర్లు టీవీ కృష్ణయ్య, డి సుబ్బయ్య, ఉపాధ్యాయ ఫోరం సభ్యులు పాల్గొన్నారు.
నా పేరు మాసా ప్రసాద్, ఉద్యోగ ఈ 2003 డిఎస్సి ఉపాధ్యాయుల ఫోరం కన్వీనరు. ఈ రోజున రాష్ట్ర శాఖ పిలుపు మేరకు 2003 ఉపాధ్యాయ ఉద్యోగులకు పాత పెన్షన్ విధానాన్ని, అంటే మెమో 57, కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి మెమో 57ని అమలు చేయాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడ ధర్నా కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాం. మేము సర్వీసులోకి వచ్చి దాదాపు 20 సంవత్సరాలైంది. 20 సంవత్సరాల నుంచి ప్రభుత్వానికి ఎన్నిసార్లు మా గోడు వినిపించుకున్నా గానీ అసలు పట్టించుకోవటం లేదు. వాళ్ళు ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలని తుంగలో తొక్కుతూ ఈ రోజున మెమో 57ని, కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి మెమో 57ని, 16 రాష్ట్రాల్లో అమలు చేసినటువంటి మెమో 57ని వీళ్ళు అంటే కంచే చేను వేసినట్లుగా వాళ్ళే జీవోలు ఇస్తారు, వాళ్ళే మేమేదో చేస్తున్నామని ప్రజలకి బహిరంగంగా చెప్తారు, వాళ్ళే ఆ జీవోల్ని వాటి మెమోల్ని తుంగలో తొక్కుతారు. కంచే చేను మేసినట్లుగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. కాబట్టి వెంటనే మెమో 57ని అమలు చేస్తూ మా అందరికి కూడా నెల్లూరు జిల్లాలో దాదాపు 1500 మంది దాకా అందరూ ఉద్యోగ ఉపాధ్యాయులు ఉన్నారు, పోలీస్ కానిస్టేబుల్ ఉన్నారు, గ్రూప్ 1 గ్రూప్ 2 ఆఫీసర్లు ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 15,000 మంది ఉన్నారు. వీళ్ళందరికీ కూడా వీళ్ళ కుటుంబాలన్నీ కూడా ఎంతో ఆత్రతో బాధతో ఎదురు చూస్తూ ఉన్నాయి. వారికి మెమో 57 అమలు చేసి పాత పెన్షన్ విధానాన్ని తీసుకొచ్చి వారి కుటుంబాల్లో వెలుగులు నింపాలని చెప్పి కోరుకుంటున్నాం. లేని పక్షంలో మాకు అందరి ఉద్యోగ ఉపాధ్యాయుల యొక్క సంఘాల యొక్క మద్దతు ఉంది, అందరూ కూడా వచ్చి ఉన్నారు. వారి వారి సమక్షంలో వారి వారి యొక్క సహకారంతో రాబోయేటువంటి కాలంలో ఆగస్టు నెలలో విజయవాడలో మహాధర్నాన్ని పిలుపునిస్తున్నాం. అప్పటికి కూడా వినకపోతే ప్రభుత్వం అలాగే కలెక్టరేట్ ని, అలాగే సెక్రటరేట్ ని, సచివాలయాన్ని కూడా ముట్టడించేదానికి మేము ఉద్యమాన్ని రచిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ న్యాయమైన డిమాండ్ ని ఇప్పటికైనా ప్రభుత్వం నెరవేరుస్తుందని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
నా పేరు టివి కృష్ణయ్య, 2003 డిఎస్సి నెల్లూరు జిల్లా ఫోరం కన్వీనరు. కాబట్టి కేంద్రం ఇచ్చినటువంటి మెమో ఉన్నటువంటి 57 ప్రకారం మాకు పెన్షన్ కలుగజేయమని అడుగుతున్నాం. ఇది 2003 డిఎస్సి ఉపాధ్యాయులు ఉన్నటువంటి దాని నోటిఫికేషన్ ఇచ్చారు. 2004 సెప్టెంబర్ 1 నుంచి సిపిఎస్ అమల్లోకి వచ్చింది. అయితే గవర్నమెంట్ ఈ పోస్టింగ్స్ లో లేట్ చేయడం వల్ల మేమందరం కూడా ఇది సిపిఎస్ కింద ఉన్నాం. ఇప్పటికి 20 సంవత్సరాల నుంచి పోరాటం జరుగుతుంది. సిపిఎస్ రద్దు చేస్తామని ఇంతకుముందు ఉన్నటువంటి గవర్నమెంట్ తెలియజేసింది, అది కాలేదు. ఇప్పుడు ఉన్నటువంటి ఈ గవర్నమెంట్ అయినా కూడా న్యాయం చేస్తే అది మాకందరికి కూడా ప్రతిఫలంగా ఉంటుందని మేము కోరుకుంటున్నాం. కాబట్టి ఖచ్చితంగా ఈ గవర్నమెంట్ దీన్ని పరిశీలించి 2003 డిఎస్సి వాళ్ళ ద్వారా, ఫోరం ద్వారా మేము తెలియజేస్తున్నాం. ఒకవేళ కానీ 2003 డిఎస్సిలో కానీ ఇది కానీ అమలు చేయకపోతే ఓపీఎస్ రాష్ట్ర శాఖ మేరకు వాళ్ళు ఇచ్చిన పిలుపు మేరకు మేము అనేక ప్రాంతాల్లో దీని ఉద్యమాన్ని తీవ్రత చేసి అవసరమైతే కూడా అన్ని కూడా కార్య దీక్ష చేస్తూ మేము ముందుకెళ్తామని తెలియజేస్తూ మాకు గవర్నమెంట్ దీన్ని పరిశీలించి మాకు సహాయం చేయాల్సిందిగా కోరుతూ ఇంతటితో ఇది ముగిస్తూ ఉన్నాం.